ఈరోజు భీమిలీలో స్నిగ్ధ శ్రీదేవి ఫౌండేషన్ ఆధ్వర్యంలో పదవ రక్తదాన శిబిరాన్ని అయితే ఏర్పాటు చేశారు. ఆ రక్తదాన శిబిరం ఎందుకోసం పెట్టారు, ఎవరికి ఉపయోగిస్తున్నారు అనే ఉద్దేశంతో ఈరోజు మనం ఇక్కడికి వచ్చాము. అయితే దీన్ని ఉద్దేశించి మరిన్ని వివరాల కోసం ఫౌండేషన్ వ్యవస్థాపకులు కలిగిట్ల శ్రీరామ్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇక్కడ రక్తదాన శిబిరాలు పెట్టాలనేసి ఎప్పటి నుంచి అనుకున్నారు? అసలు ఈ ఆలోచన ఎందువల్ల వచ్చింది?
అంటే రక్తదాన శిబిరం పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, నేను ఇది పెట్టి గత పది సంవత్సరాల నుంచి కూడా కంటిన్యూస్గా ఎవ్రీ ఇయర్ నేను రక్తదాన శిబిరాలను కండక్ట్ చేస్తున్నాను. అండ్ రక్తదాన శిబిరం ఏంటంటే, చాలామంది క్యాన్సర్ పేషెంట్స్, గర్భిణీ స్త్రీలు డెలివరీ అప్పుడు, యాక్సిడెంట్స్ అప్పుడు రకరకాల వ్యాధులు సడన్గా రక్తం అవసరం ఉన్నందున అది గుర్తించి నేను ఈ చుట్టుపక్కల గ్రామ ప్రజలకు ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి ఏఎస్ రాజా బ్లడ్ బ్యాంకు ముందు ఇచ్చేవాళ్ళం. తదుపరి ఇప్పుడు విశాఖ బ్లడ్ బ్యాంకు వారి ఆధ్వర్యంలో నేను ప్రతి కలిగొట్ల స్నిగ్ధ శ్రీదేవి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ రక్తదాన శిబిరం ప్రతిసారి నిర్వహించడం జరుగుతుంది. దీనికి రక్తదాన శిబిరం డోనర్స్కి నా వంతుగా రెండు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ కూడా చేయడం జరుగుతుంది. ఈ రక్తదాన శిబిరానికి నన్ను ప్రోత్సహించి ఇన్ని ఈ పది రక్తదాన శిబిరాలు నిర్వహించడానికి గల కారణం అందరూ తాలూకా అభిమానాలు, వారు కూడా ప్రజలకు ఉపయోగపడాలనే ఉద్దేశంతోనే వాలంటరీగా వచ్చి వాళ్ళు ఇస్తున్నందుకు వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ,
ఈ రక్తదాన శిబిరం అనేది ఏర్పాటు చేసిన తర్వాత ప్రతి ఒక్క డోనర్ ఎన్ని సంవత్సరం ఎన్ని నెలలకు ఒకసారి రక్తదానం చేయొచ్చు సార్?
అంటే ప్రతి డోనరు యాక్చువల్గా మూడు నెలలు గ్యాప్ ఉంటే సంవత్సరంలోని త్రీ టైమ్స్ ఇవ్వచ్చని చెప్పి డాక్టర్స్ అడ్వైజ్ ఇస్తున్నారు. ఈ రక్తదాన శిబిరం ఇస్తే మంచిదని చెప్పి కూడా డాక్టర్స్ తెలియజేస్తున్నారు. ముఖ్యంగా మనకి ఈ రక్తదా ఈ రక్తం బ్లడ్ రిక్వైర్మెంట్ ఎప్పుడంటే మన కోవిడ్ సమయంలోని చాలా నీడ్ అనేది కనిపించింది. అది ఎంత అవసరం అనేది ప్రపంచవ్యాప్తంగా అది చాలామందికి దాని తాలూకా విలువ అనేది తెలిసింది. తదుపరి ఎవ్రీ ఇయర్ ప్రతిసారి కూడా యువ యువతలను కూడా అవేర్నెస్ వచ్చింది. ఈ విధంగా రక్తం ఇవ్వడం అనేది మంచి భవిష్యత్తు తరాలకి మంచిదని నేను కోరుకుంటున్నాను.
రానున్న రోజుల్లో మరిన్ని రక్తదాన శిబిరాలు పెట్టాలని ఆలోచిస్తున్న ఆలోచన అయితే ఉంటుంది. ఒకవేళ మరిన్ని శిబిరాలు పెట్టేటప్పుడు మీరు యువతకి ఏమని విధంగా పిలుపునివ్వబోతున్నారు?
అంటే యువత ముఖ్యంగా ఈ యువత అనేది స్ఫూర్తిదాయకం. ఎందుకంటే వాళ్ళు ముందుకు వస్తేనే మా మనలాంటి వాళ్ళు ఈ వీళ్ళకి ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడానికి బాగుంటుంది. ఎందుకంటే యువత అనేది వాళ్ళు స్పోర్ట్స్ అది ఆడతారు, వాళ్ళకి వేగంగా రికవరీ అవుతుంటుంది బ్లడ్ అనేది. వాళ్ళు ఇచ్చినట్టయితే మన పేషెంట్స్కి చాలా ఉపయోగకరమని నా ఉద్దేశం.
Thank you sir.
Thank you.
ఇటువంటి రక్తదాన శిబిరాలు మరిన్ని పెట్టి మరింత మందికి మీ సంస్థ ద్వారా సాయం చేయాలని మనసారా కోరుకుంటున్నాను. Thank you.
మన ముఖ్య అతిథిగా assistant commissioner of police Appalaraju గారు అయితే ఈ రక్తదాన శిబిరానికి అయితే విచ్చేస్తున్నారు. ఆయన మాటల్లో బ్లడ్ ఎవరెవరైతే ఇవ్వాలి, ఎందుకోసం ఇవ్వాలి అనే విషయం మీద ఆయన అడిగి తెలుసుకుందాం. Thank you sir వచ్చినందుకు ఈరోజు.
Thank you very much అండి. Thank you very much అండి. మా శ్రీరామ్ గారు నాకు ఇప్పుడు కాదు, మా కాలేజీ నుంచి మా ఇద్దరు ఫ్రెండ్స్. ఈయన మంచి స్పోర్ట్స్ మ్యాన్. వీళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంతా కూడా నాకు ఇక్కడ కూడా మా నేటివ్ భోగాపురం అవడం వల్ల మా రెండు ప్రాంతాలకి కూడా బాగా అవినాభావ సంబంధాలు అవి ఉన్నాయి. శ్రీరామ్ గారు కాలేజీ డేస్లోనే చాలా యాక్టివ్గా మాకు స్పోర్ట్స్లోను, గేమ్స్లోను, ఎస్పెషల్లీ ఫుట్బాల్ అది బాగా ఆడేవారు. అలాగే ఎన్సీసీలో ఇద్దరం కూడా పనిచేసేవాళ్ళం ఆ స్టూడెంట్స్ టైంలో. తర్వాత మా అనుకోకుండా ఆ వృత్తి కూడా నేను పోలీస్ డిపార్ట్మెంట్కి వెళ్ళడం, ఆయన అడ్వకేటు ఫీల్డ్కి వెళ్ళడం, ఇద్దరం కూడా ఆ ఫీల్డ్లో కూడా మేము కలిసి ఏదన్నా విషయాలు చర్చించుకోవడం అది జరుగుతుండేది. ఆ క్రమంలో మనందరికీ తెలుసు, ఆయనకి అనుకోని ఒక సంఘటన, మంచి బ్యాడ్ ట్రాజడీ ఆ కుటుంబంలో చేసుకో చోటు చేసుకోవడం వల్ల ఆయన కూడా చాలా ఫైట్ చేసి హెల్త్ పరంగా అన్నీ కూడా భగవంతుడి ఆశీస్సులతో ఈ స్థాయికి ఇలాగ మళ్ళీ భగవంతుడే తీసుకొచ్చాడు. ఈ కార్యక్రమాలన్నీ ఆ భగవంతుడి సన్నిధిలో వాళ్ళ కుటుంబ సభ్యులు, మదరు అందరూ తోడ్పాటుతో, సహకారాలతో ఇవన్నీ జరుగుతున్నాయని చెప్పి అనుకుంటున్నాం. అప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరం నేను ఇక్కడ ఉన్నా లేకపోయినా ఈ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా గ్రూపులో చూస్తుండేవాడిని. శ్రీరామ్ గారు ఏ విధమైన యాక్టివిటీ చేస్తున్నారు, చాలా సర్వీస్ చేస్తున్నారండి. ఆయన ఏంటంటే మెయిన్ అప్పటి నుంచి కూడా ఆయనకున్న బ్యాక్ బ్యాక్గ్రౌండ్కి ఏ స్థాయిలో కన్నా వెళ్ళొచ్చో అవన్నీ పక్కన పెట్టేసి ఒకటే ఆ ట్రాజడీని గుర్తు చేసుకుంటూ వాళ్ళ కుటుంబ సభ్యుల్ని ఆ భగవంతుడు దగ్గరకి వెళ్ళారు, తీసుకెళ్లారు, భగవంతుడే నాకు అన్నీ చేయిస్తుంటాడు అనుకొని నమ్ముతూ మంచి మంచి కార్యక్రమాలు చేస్తుంటారు. ఈ మధ్యకాలంలో నేను కూడా ఫుట్బాల్ దీనికి కానీ, తర్వాత ఇక్కడ వాళ్ళ ఇంట్లో జరిగిన ప్రోగ్రామ్స్ కానీ, ఎప్పుడు అవకాశం ఉన్నా కొన్ని సందర్భాల్లో మీటింగ్లు కానీ కేసులు కానీ ఉంటే రాలేకపోయాను, కానీ మిగతా అన్నింటికి కూడా ఆయన చెప్పగానే అది మంచి కార్యక్రమం అని చెప్పి నేను అటెండ్ అవుతుండడం జరుగుతుంది. ఈరోజు కూడా ఈ బ్లడ్ బ్యాంక్ అనేది చాలా చాలా మంచి కార్యక్రమం అండి ఇది. ఇదేంటంటే చాలామంది ఆపదలో ఉన్న వాళ్ళని రక్షించడానికి బ్లడ్ అనేది చాలామందికి అవగాహన లేకపోవడం వల్ల బ్లడ్ ఇవ్వకూడదు, ఇస్తే ఏమైపోతుందో ప్రమాదమో అనుకుంటారు. ఎంత మనం బ్లడ్ డొనేట్ చేస్తుంటే మన న్యూ బ్లడ్ వస్తుంటుంది, హెల్త్ పరంగా చాలా దీనిగా ఉంటుంది. అది గురించి దాన్ని డీప్గా స్టడీ చేసిన వాళ్ళకి తెలుస్తుంటుంది. అటువంటి మంచి కార్యక్రమాన్ని ఎంచుకొని శ్రీరామ్ గారు ఈరోజు వాళ్ళ ఫౌండేషన్ ద్వారా ఈ కార్యక్రమం చేస్తున్నారు. అలాగే మన ఈ విశాఖ బ్లడ్ సెంటర్ వాళ్ళు కూడా ఈ కార్యక్రమం ఇప్పుడే చెప్తున్నారు శ్రీరామ్ గారు, ఎప్పుడైనా ఎవరికైనా ఆపద వచ్చినా ఇమీడియట్గా ఏ మిడ్ నైట్ అయినా మనకి అది అందుబాటులో ఏ గ్రూప్ అయినా వాళ్ళు రెడీగా మనం ప్రొవైడ్ చేస్తుంటారు. అందువలన ఎవరికైనా అవసరం ఉండే వాళ్ళకి మనం ప్రొవైడ్ చేస్తున్నాం, దీనివల్ల మంచి కార్యక్రమం చేస్తున్నాం అనే ఆనందం మాకున్నదని చెప్పి ఇప్పుడే చెప్తున్నారు. Thank you అండి విశాఖ బ్లడ్ సెంటర్ వారికి, అలాగే శ్రీరామ్ గారికి, వాళ్ళ ఫౌండేషన్కి, దీనికి సహకరిస్తున్న అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. Thank you very much. Thank you.
Sir మరొక మాట, ఇప్పుడు ఎక్కువ శాతం యువత ఏమని అంటే డ్రగ్స్కి, మాదక ద్రవ్యాలకు అలవాటు పడిపోతున్నారు. అలాగనే రోడ్డు ప్రమాదాలు కూడా ఎక్కువ జరుగుతున్నాయి. ఎలాగంటే అంటే సేఫ్టీ అనమాట. రోడ్ సేఫ్టీని ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకోవట్లేదు, హెల్మెట్లు ధరించట్లేదు, లైసెన్సులు పెట్టుకోవట్లేదు. వీటన్నిటి కోసం మీరేమని చెప్తారు ఒకసారి మీ మాటల్లో కొంచెం అవేర్నెస్?
అవేర్నెస్ అంటే ఏం లేదండి, అందరికీ తెలుసండి, తెలియంది కాదు. మనం చెప్తుంటాం ఎందుకు చట్టం ఎందుకు చేయాలండి, మనం బండి బైక్ మీద వెళ్ళిపోతుంటాం ప్రాణం పోద్ది, తల మీద హెల్మెట్ పెట్టుకోపోతే అని చెప్పి చట్టాలు ఎందుకు చెప్పాలి, పోలీసులు ఎందుకు చెప్పాలి, అది ఎవరి కోసం చెప్తున్నారు అనేది ప్రతి ఒక్కరికి కూడా అవగాహన ఉండేటప్పుడైతే ఎవరి బాధ్యత వాళ్ళు నిర్వహిస్తే ఇటువంటి చట్టాలు పెట్టవలసిన అవసరం రాదు, పోలీసులు దాని మీద ఫైన్లు కేసులు పెట్టవలసిన అవసరం ఉండదు. అది చూస్తున్న చాలా బాధ అండి, ఎన్నో కేసులు చూస్తున్నాం రోజు రోజుకి. చిన్న అదే కానీ మేము ఆ యాక్సిడెంట్ చూసుకొని అరే అబ్బా ఈ టైంలో ఇలా జరిగింది, ఆయనకి హెల్మెట్ ఉండి ఉంటే ఈయన ప్రాణం పోపోయి ఉండేదని చెప్పి మాకు అనిపిస్తుంటుంది. కానీ అంత చేస్తుంటాం హెల్మెట్ గురించి కూడా అంటే నిర్లక్ష్యం అనమాట. చాలామంది నిర్లక్ష్యం, అలాగే సీట్ బెల్ట్ పెట్టుకోకపోవడం, మళ్ళీ నిర్లక్ష్యంగా డ్రైవ్ చేయడం, తాగి డ్రైవ్ చేయడం. తాగకూడదు బాబు, తాగి డ్రైవ్ చేయకూడదు అంటే తాగిన తర్వాత డ్రైవ్ చేస్తుంటారు. నైట్ టైం పట్టుకుంటే ఆయన మతిలేని తనంలో డ్రైవ్ చేసుకెళ్తుంటారు. ఆయన్ని మనం పట్టుకొని అడుగుతుంటే మళ్ళీ మాకు ఫోన్లు చేస్తుంటారు, సార్ కొద్దిగా వదిలేమని చెప్పండి, నువ్వేం తప్పు చేసావు బాబు అంటే డ్రింక్ చేశాను సార్ అంటాడు. మరి నేను కట్ చేసేస్తాను ఫోన్ వెంటనే. అలాంటి వాటిని మనం ఎంకరేజ్ చేయకూడదు. ఎవరికి కూడా అంటే ఏమి చెయ్యాలి ఏం చేయకూడదు అది అది తెలుసుకుంటే సమాజం అందరం కూడా ఈ చట్టాలు ఏమీ చేయలేమండి. చట్టాలు పోలీసులే కాకుండా ప్రజలందరిలోనూ కూడా దీని మీద అవగాహన వచ్చి అది తప్పని సమాజం ఖండించిన రోజు ఎవడు కూడా తప్పు చేయడానికి భయపడతారు. అలాంటిది అందరూ కూడా మన ఎడ్యుకేటెడ్ ఉండే చదువుకునే వ్యక్తులు కానీ ఇటువంటి సంస్థల ద్వారా ఇలాంటి ఆర్గనైజేషన్ ద్వారా ఎడ్యుకేట్ చేసి ఇటువంటివి బ్యాడ్ అంటే గంజాయి ఉన్నది, మేము మధురవాడ ప్రాంతంలో చూస్తుంటాను, గంజాయి డ్రగ్స్కే అలవాటు పడిపోతాడు. డ్రగ్ అలవాటు పడినవాడు ఏం చేస్తుంటాడు, వాడికి రోజు డ్రగ్ వచ్చినవాడు వాడు రోజు ఆ మత్తు ఉంటే కానీ ఆ నిషాలో ఉంటే కానీ వాడు మామూలుగా బతికి తిరగలేడు, వాడు ఉండలేడు. అప్పుడు ఏం చేస్తాడు, ఇంట్లో వాళ్ళ ఇంట్లో వాళ్ళందరినీ మనం అనుకుంటాం పక్కింటోడే కదా ఆడే డ్రగ్ బానిస అయిపోయాడు వాడే పోతాడు అని మన వాళ్ళ పక్క వాళ్ళు వదిలేస్తుంటాం. మొన్న మీకు ఒకటి ఒక్క ఉదాహరణ చెప్తానండి, మీరు ఆలోచించండి చేయండి. మొన్నే మన మల్కాపురంలో కన్న కొడుకు కన్న తల్లిని చంపేశాడు.
మీరు తక్కువ రోజుల్లోనే, అది చాలా దారుణమైన విషయం. వాళ్ళ ఫాదర్ నేవీలో పనిచేస్తాడు, మదర్ ఏమో ఇద్దరు పిల్లలు పెట్టి చదివిస్తుంది. ఆ ఫాదర్కి మేనేజ్మెంట్ వాళ్ళ కాలేజ్ మేనేజ్మెంట్ చెప్తారు, మీ అబ్బాయి కరెక్ట్గా రావట్లేదండి, కాలేజీకి రావట్లేదని చెప్తాడు. ఆయన ఏమో షిప్ మీద డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత తల్లికి మందలిస్తాడు, నువ్వేం చేస్తున్నావు, నేను డ్యూటీలోకి వెళ్తున్నాను, ఆయన కంట్రోల్లో పెట్టలేదు, వాడు కాలేజీకి వెళ్ళట్లేదు అంటే వాళ్ళ మదర్ ఏం చేస్తుంది, ఆయన డ్యూటీకి వెళ్ళిన తర్వాత ఇంట్లో తాళం వేసి పెట్టేస్తుంది. నువ్వు ఇంట్లోకి వెళ్ళొద్దు, నువ్వు బయటికి వెళ్ళొద్దు, డాడీ నన్ను తిడుతున్నారని చెప్తే వాడు కిచెన్లో నైఫ్ తీసుకొచ్చి బయటికి వాడికి ఏంటంటే దాన్ని బానిస అయిపోయాడు, నిషాలోకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఆ తల్లిని కూడా విచక్షణ కోల్పోయి ఆ ఆ వంట కత్తి కత్తితోటి తల్లిని స్టాప్ చేసేస్తాడు. అంత దారుణంగా వెళ్ళిపోయి తల్లి అక్కడ బ్లడ్లో పడి ఉంటే అది చూస్తే మనం ఇది మన సమాజంలో ఉన్నామనిపిస్తుంది. మళ్ళీ వెళ్ళిపోయి ఆడు గంజాయి సేవించేసి డ్రగ్స్ తీసుకొని మళ్ళీ వస్తాడు, అప్పుడు ఏడుస్తాడు, నా తల్లి నేనే చంపేశాను అనుకోని. మొన్న మొన్న మన మల్కాపురం సిటీలో జరిగింది. అదేమైంది, అది ఆ బ్యాడ్ వ్యసనాలు అంటే ఫస్ట్ ఇనిషియల్ స్టేజ్లోనే అది పక్కింటోడు కదని మనం వదిలేస్తాం. పక్కింటోడు ఏం చేస్తుంటాడు, ఆ తల్లిని తండ్రిని అందరినీ కొడుతుంటాడు, డబ్బులు తీసుకోవడం ఇష్టమైన అమ్మేస్తాడు, రోజు ఉండని డ్రగ్స్ వాడేస్తాడు. తర్వాత ఏం చేస్తాడు, ఆడు డబ్బులు లేను ఇంట్లో వాళ్ళు చేతులు ఎత్తేసి వాడు మాకు అక్కర్లేదని ఇల్లు మారిపోయి వెళ్ళిపోవడం, వాడిని ఊరి ఊరి మీద వదిలేయడమే చేస్తారు. ఆడు పక్కింటి వాళ్ళ మీద పెడతాడు, పక్కింటి వాళ్ళ మీద తోవ మీద వచ్చిపోయే వాళ్ళ మీద దాడి చేసి డబ్బులు అడుగుతుంటాడు. అలాగే ఏం చేస్తాడు, ఆడు సమాజంకి ఆ సొసైటీని మొత్తం ఆడి వల్ల నాశనం అయిపోతుంటుంది. ఆడే కదా పోతున్నాడు, ఆడే డ్రగ్స్ వాడుతున్నాడు అని మాత్రం మనం వదిలివద్దండి. ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వస్తే మనం లేవంటే అనుకోవచ్చు, కానీ మీరు ఏదైనా చాలా టెక్నాలజీ వచ్చింది, మాలాంటి వాళ్ళకి ఎవరికైనా చిన్న సమాచారం ఇస్తే వాళ్ళ కుటుంబం బాగుపడుతుంది, మన సమాజం లోకల్ సొసైటీ అంతా కూడా బాగుపడుతుంది. అటువంటివన్నీ కూడా ముందుకు వచ్చి ఎడ్యుకేటెడ్ అయిన పీపుల్ కానీ, మన సమాజంలో బాగా తెలిసిన వాళ్ళం కానీ, ఇలాంటి మన శ్రీరామ్ గారి ద్వారా సలహాలు తీసుకొని ఇలాంటి ఆర్గనైజేషన్ ద్వారా ఇలాంటివన్నీ కూడా ప్రజలకు చెప్తే మనకి సమాజంలో చెడు వ్యక్తులకి ఆస్కారం లేకుండా మనం మంచి మార్గంలో నడిపించడానికి, భవిష్యత్తులో మన పిల్లల భవిష్యత్తు బాగుండడానికి బాగా మనం మంచి బాట వేసే అవకాశం మనకు ఉంటుందని చెప్పి నేను చెప్తున్నాను. మీ అందరికీ ఆ విధంగా మీరు సమాజం వ్యవస్థతోటి పోలీసులతోటి, మీరు పోలీసులే కాదు, పోలీసులు ఎంతమంది ఉంటారండి. ఇప్పుడు భీములు ఉన్నది, భీముని పట్ల ఎన్ని గ్రామాలు ఉన్నాయండి? అక్కడ అన్నవరం ఎయిర్పోర్ట్ వరకు అటు ఉన్నదండి, ఇక్కడ పెద్దపాలెం వరకు ఉన్నది, వీడు దొరతోట వరకు ఉన్నది. అక్కడ చూసుకుంటే మీకు ఎక్కడి వరకు మనకు అక్కడ తిమ్మాపురం వరకు ఉన్నది. ఈ జ్యూరిడిక్షన్లో ఉన్నది ఇరవై పాతిక మంది ఎక్కడ కాస్తారండి? ఒక పక్క మాకు బందోబస్తు డ్యూటీలు, ఆ ట్రాఫిక్ డ్యూటీలు, ఇవన్నీ చూసుకుంటే పోలీసులు చేయడం కాదు, సమాజంలో ఉండే వ్యక్తులు మీలాంటి వాళ్ళందరూ కూడా దాన్ని గ్రహించి సమాచారం ఇచ్చి, అరే ఇది మన ప్రాంతం, ఇక్కడ తప్పు జరిగితే రేపు పొద్దున్న మనం చాలామంది ఏం చేస్తారు, మాకు అక్కడ మధుర వల్ల చాలా స్లమ్ కాలనీస్ ఉన్నాయి, K one K two colony అని, మన వాంబే కాలనీ అని, రాజీవ్ గృహకల్ప అని, ఇష్టం వచ్చినట్టు సిటీలో ఉండే సమ్ పీపుల్ అందరినీ కూడా తీసుకొని వచ్చి గృహాలు కట్టేసాడు, ఇచ్చేసారు. అదేంటి ఎవరు వస్తుంటారో ఎవరు వెళ్ళిపోతుంటారో తెలియదు, చాలా నానా రకాలైన ఉంటాయి. మేము వాటి మీద ఏం చేస్తాం, మేము దృష్టి పెట్టనే కాదు, అందుకే కాలనీ వాళ్ళందరినీ పిలిపించి కొంతమంది పెద్ద మనుషులు కొంచెం అవకాశం ఉండే వాళ్ళకి అందరికీ కొద్ది మోటివేట్ చేసి బ్రీఫ్ చేస్తుంటే ఇప్పుడు కొంత సమాచారం ఇస్తున్నారు. కొంతమందిని అలాంటి వాళ్ళని గట్టిగా యాక్షన్ తీసుకొని చెప్పడం జరుగుతుందన్నమాట. నిన్న నిన్న మీరు ఇవాళ పేపర్లో కూడా చూసుకుంటారు, నిన్న ఏంటి పిఎం పాలెంలో అక్కడ మనకి హెచ్బి కాలనీలో ఉంది. అక్కడ ఏం కాలనీలో పక్కింటాడు బండి తీసుకెళ్ళాడు. తీసుకొని వెళ్ళి ఆ స్కూటీని తీసుకొని వెళ్ళి కర్రలు పెట్టి నిప్పు పెట్టేశాడు. ఎందుకురా కాల్చావురా బాబు అని అంటే, సార్ నేను ఆడు గంజా ఆడు గంజా సేవించాడు, నాకు మతిలేక చేస్తాను అంటాడు. కా ఈ టూ వీలర్ గల అడిగితే నీకు ఆయనకి సార్ ఆయన ఎవరో తెలియదు పాపం, వాడు ఎప్పుడో వస్తుంటాడు, రాడ్ బెండింగ్ పని చేసుకుంటే ఎప్పుడు వెళ్ళిపోతాడో తెలియదు. కేవలం వాడు నిశాలోకి వెళ్ళి డ్రగ్కి ఎడిక్ట్ అయిపోవడం వల్ల వాడు చేస్తున్న చర్య వాడికి ఏం తెలియదు, ఉట్టుకుట్నే చేస్తాడు, ఇప్పుడు జైలు పాలు అయిపోయాడు. అలాగేంటంటే మీరు వాళ్ళ అమ్మ తల్లిదండ్రులు ఏడుస్తారు, సార్ బాబు మా కూలి వాళ్ళు ఏం చేస్తానో తెలియదు అని అంటారు. కూలి వాళ్ళు ఏం చేస్తున్నాడు కదా, వాడు ఏం చేస్తున్నాడు, రాత్రి మీద ఎక్కడికి వెళ్తున్నాడు, ఎటు వెళ్తున్నాడు, తాగాడు బయటికి వెళ్ళాడంటే ప్రమాదం కదా. అలాంటివన్నీ కూడా మీరందరూ కూడా ఈ సమాజం ఇప్పుడు సొసైటీ అలాగవుతుంది కాబట్టి మంచి మార్గంలో పెట్టాలంటే ఇటువంటి ఆర్గనైజేషన్లు, ఇటువంటివి మంచి సమావేశాల్లోనూ మనందరికీ కూడా ఎడ్యుకేట్ చేస్తుంటే సమాజంలో భవిష్యత్తులో ఎటువంటి చెడు ప్రభావాలకి సమాజం లోను కాకుండా మనం చూడగలిగిన వాళ్ళం అవుతుంటాం. Thank you very much.
Thank you sir. ఈ ఇప్పుడున్న యువతకి మంచి విషయాలు అయితే చెప్పారు. దీన్ని చూసి కూడా అందరూ ఆచరిస్తే ఎక్కడ కూడా ఆ లా అండ్ ఆర్డర్ని మనం మిస్యూజ్ చేయకుండా మన బాధ్యత పరంగా మనం ఉండొచ్చు అనేసి సార్ గారు చెప్పారు. ధన్యవాదాలు sir. Thank you.
Thank you.